ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. అబ్రహాము విశ్వాస జీవితం. ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక బయలు వెళ్ళెను. హెబ్రీ 11:8. ఒక వ్యక్తి దేవుని మాటలు విని ఎంత వేరుగా వెళ్ళాడనేది, అతను దేవునికి ఎంత ఎక్కువగా లోబడ్డాడనే దానికి పాత నిబంధన కాలంలో కొలబద్ద. అబ్రహాము జీవితంలో కూడా ఇదే చూస్తాం. అబ్రహాము తన దేశాన్ని, తన బంధుమిత్రుల్ని విడిచిపెట్టి వెళ్ళాడు. దీన్ని నేడు మన సందర్భానికి అనువర్తించుకుందాం. వేరుగా వెళ్ళడం అంటే దేవునితో అన్యోన్యత లేని కుటుంబ సభ్యుల్ని విడిచిపెట్టి వెళ్ళాలని కాదు, కానీ వారి ప్రాపంచిక దృక్పథాలకు, వారి నైతికతకు దూరంగా ఉండడం అని అర్థం. యేసుక్రీస్తు ఈ విషయాన్నే లూకా 14:25-26 వచనంలో ప్రస్తావించాడు. నువ్వెక్కడికి వెళ్తున్నావో నీకు తెలియకపోయినప్పటికీ నిన్ను నడిపించే దేవుణ్ణి ప్రేమించడం, ఆయన్ని కలిగి ఉండడమే విశ్వాస జీవితం. విశ్వాస జీవితం అంటే అక్షరాల ఇదే. విశ్వాస జీవితం బుద్ధి కుశలతకు, విచక్షణకు సంబంధించింది కాదు. నిన్ను వెళ్ళమని పిలుస్తున్న దేవుని మాట వినడమే విశ్వాస జీవితం. నేడు విశ్వాసం గురించి మనము భ్రమలో ఉన్నాము. మనలో విశ్వాసం ఉన్నట్లయితే దేవుడు మనకు లోకంలో తప్పక విజయాన్ని ఇస్తాడనే నమ్మకం నేడు బలంగా ఉంది. ఇది నిజంగా మనకు ఉరిలాంటిదే. విశ్వాస జీవితంలో చివరి ఘట్టం నీతి లేదా ధర్మనిష్ట. ఈ ప్రక్రియలో అనేక పరిణామాలు ఎదురవుతాయి. మనం ప్రార్థించినప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నామనే అనుభూతి కలుగుతుంది. అయితే ఒక్క క్షణంలోనే మనలో మార్పు చోటు చేసుకుంటుంది. ప్రార్థించడం ముగించిన వెంటనే మనం ఎప్పటిలాగానే ప్రవర్తిస్తూ ఉంటాం. ప్రార్థనలో ఉన్నప్పుడు ఆత్మ సౌందర్యము వెంటనే అదృశ్యమవుతుంది. విశ్వాస జీవితం అంటే కొండ మీద మహిమోన్నత అనుభవం కాదు. విశ్వాస జీవితంలో పరిపూర్ణమైన పవిత్రత ఉండాలనేది ఏమీ లేదు. విశ్వాస జీవితం అంటే ప్రతిరోజు మన దైనందిన జీవితాన్ని నిబద్ధతతో గడపడం, అలయక సొమ్మసిల్లక నడిచిపోవడమే. యెషయా 40:31. తరతరాలుగా పరీక్షకు నెగ్గి నిరూపణ సాధించిన ఘనత విశ్వాస జీవితానికి. అబ్రహాము పరిపూర్ణ పవిత్రతకు ఆదర్శంగా కొనియాడబడలేదు, కానీ విశ్వాసానికి ఆదర్శంగా కొనియాడబడ్డాడు. ఎంతగానంటే విశ్వాసానికి మారుపేరే అబ్రహాము. అబ్రహాము దేవుని నమ్మెను. రోమా 4:3. నీవు అబ్రహాము వారసుడవు.